పథకం ప్రజలకు అందరికీ కూడా అందాలని చెప్పేసి కోరుతుంది ఈ సందర్భంగా దగ్గరపేట పరిసర ప్రాంతాలలో నింగాళ ఇందకు మంది సిపిఐగా మేము పరిశీలించడం జరిగింది గత వారం రోజులుగా సిపిఐ ఇతర ప్రజల ఆందోళన ఫలితంగా రీచ్ల త్రమకం అక్రమ రవాణా ఆగిపోయింది దీనికి కారణం సిపిఐ పోరాట ఫలితమైన ఉద్దేశం హైదరాబాద్లో చెబుతున్నారు ఒక పక్కన ప్రభుత్వం పేద ప్రజలకి ఉచిత విషయం అందించాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయాణం చేస్తుంటే దానికి ప్రజలు ప్రజాప్రతినిధులు అధికార అందరూ పరిధిలో శత్రి పరిధిలో యాభై ఐదు అక్రమ ఇసుక రవాణా కేసుల్ని తెలంగాణ ప్రాంతానికి పోతుంటే కేసులు పెట్టామని చెప్పి చెప్తున్నాను సంతోషం అంటే ఇసుక అక్రమంగా రవాణా జరుగుతుంది కదా అందువల్ల ఇప్పుడు జరగాల్సింది మేము పోలీసు వారి చర్యల పట్ల స్వాగతిస్తూ чек പോസ്റ്റ് നിർശീലിച്ചം ഉദാഹരണത്തിന് ഗന്ദ്രായി അലങ്കേ മക്ക മക്കペണ്ട ഗരിക്ക് ഗരിക്ക് പോണ് ഗന്ദ്രായി деген чек പോസ്റ്റ് వద్ద സീസിങ്ങേന്നോ പോപോ ഇടോ isTestSource ഡിക്ലേർ ആണല്ല അലങ്കേ ഭൂം ബാരക്കേറ്റ് അത്ര പൻ ചെയ്യേണ്ടല്ല മാധ്യമ വിശന സമാചാരം പ്രകാരം గరిపాడు మెయిన్ రోడ్డు దానికి అక్కడ కూడా వాస్తవంగా ఎక్కడైనా బార్డర్లో భూమి బ్యారికేడ్స్ ఉంటాయి అది నేషనల్ హైవే అయినా స్టేట్ హైవే అయినా భూమి బ్యారికేడ్స్ ఉండి తీరాల్సిందే అందువల్ల అక్కడ కూడా భూమి బ్యారికేడ్స్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది వల్లభ గండ్రాయి అక్కడ పోయేటువంటిది ఇసుక అక్రమంగా రవాణా అయ్యేటువంటిది ఆ చిన్న ప్రాంతం నుంచి తెలంగాణకు పోతూ ఉంది కాబట్టి అక్కడ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా జగ్గేట సంగతికి పోలీస్ కమిషనర్ గారికి పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా కమ్యూనిస్టులు ప్రజల కోసం పోరాటం చేసేవారు మాది ప్రజల పార్టీ మా మధ్యన గత రెండు రోజులు నాలుగైదు రోజులుగా అవాలు అనేక మంది పేర్తున్నటువంటి పరిస్థితి మేము ప్రజల దృష్టికి తీసుకొచ్చున్నాం ఇవాళ మా పోరాట విధంగా రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతుంది ఎవరైతే ఇసుక తెలంగాణ అక్రమ రవాణా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మూల సదుకుని వాళ్ళ జాగ్రత్త పరిస్థితి దీనికి కారణం కమ్యూనిస్ట్ పార్టీ నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ ప్రజలు ఆదరించేటువంటి పార్టీ కాబట్టి కమ్యూనిస్టుల మీద ఉన్న కమ్యూనిస్టుల మీద కాబట్టి మైనింగ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి అలాగే నారా లోకేష్ గారికి కృష్ణా జిల్లా కలెక్టరేట్కి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారికి కూడా మేము సందర్భంగా విజ్ఞప్తి చేసేది మా పరిస్థితుల్లో వచ్చేటువంటి అంశాలను మీకు తిరిగి ఎగిన గౌరవంగా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది కాబట్టి తక్షణమే ఉచిత ఇసుక అనేటువంటిది అధినేత అందేదాల ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వారు మరింత కఠినంగా ఇంకా భర్తా చర్యలు రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి లేని పక్షంలో తిరిగి ఇసుక ఇసుకురావాలని కొనసాగిస్తే జరిగితే సిపిఐ ఖచ్చితంగా ఈసారి చెక్ పోస్టుల వద్దే మేము దన్నాలు చేస్తాము చెక్ పోస్టు వద్ద నిరసన తెలియజేస్తాము ఉచిత ఇసుక ప్రజలకు అందేలాగా సిపిఐ చర్యలు తీసుకుంటుందని దీని వెనుక ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా సమూహాలు ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఎదుర్కొంటున్నారని చెప్పేసి పాత్రికంగా ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రికి సమన్యంగా విజ్ఞప్తి చేశారు